హలో అండి, ఈరోజు ఆంధ్ర స్టైల్లో తెపాల చెక్క ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ప్రాంతానికో తీరులో చేస్తూ ఉంటారండి ఈ తెపాల చెక్కని. తెలంగాణ సైడ్ అయితే వేరుశనగ గుళ్ళు వేసి చేసుకుంటారండి. మనమైతే గనక పెసరపప్పు కానీ పచ్చిశనగపప్పు కానీ వేసి చేసుకుంటామండి. అందుకుగాను వరిపిండి, సాల్టు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఈ పెసరపప్పు ఇన్స్టెంట్గా నానబెట్టుకుని వెంటనే వేసేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసి ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమంలోకి వరిపిండి కూడా వేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని పిండి ఎక్కడా లేకుండా సాఫ్ట్గా అయ్యేలాగా ముద్ద కలుపుకోవాలి. ఇలా పిసుక్కుంటూ ముద్ద కలుపుకోవాలి. చూసారా, ఈ పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు బాండీ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ని బాండీకి చుట్టూతా ఇలా స్ప్రెడ్ అయ్యేలాగా ఒకసారి తిప్పుకోవాలి. ఇలా మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండి ముద్దను తీసుకుని ఇలా చేతితో నిదానంగా అద్దుకుంటూ ఉండాలి. చెయ్యి కొంచెం తడి చేసుకుని కొంచెం కొంచెంగా ఇలా చుట్టూతూ వచ్చేలాగా ఇలా అద్దుకోవాలన్నమాట. ఇలా అద్దుకున్న తర్వాత మధ్యలో చిన్నగా ఇలా హోల్స్ పెట్టేసుకోవాలి. ఈ హోల్స్ ఎందుకు అంటే ఇందులో మనం ఆయిల్ వేసుకోవాలన్నమాట. మధ్యలో మాడకుండా ఉండడానికి ఇలా హోల్స్ పెట్టేసుకుని కొంచెం నూనె వేసుకుంటే బాగా ఎర్రగా కాలుద్దనమాట తెపాల చెక్క. ఇప్పుడు చూసారా, ఆ హోల్స్లో చుట్టూతా కూడా కొంచెం ఆయిల్ వేసి ఒకసారి ఇలా తిప్పుకుని స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టి ఇలా కాల్చుకోవాలి. బాండీ కూడా చుట్టూతా ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట ఎర్రగా. ఇలా కాల్చిన ఈ తెపాల చెక్కని చుట్టూతా ఇలా అంటే మనకు వచ్చేస్తుంది. దీన్ని ఇప్పుడు తిరగేసుకోవాలి.
ఇది విరక్కుండా తిరగేయడానికి నా తిప్పలు చూసారా, సక్సెస్ఫుల్గా తిరగేసేసాను. ఒక్కసారి ఇలా నొక్కేసుకుని సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. రెడీ అయిపోయిందండి తెపాల చెక్క. ఇలాగా ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ తెపాల చెక్క. మీరు ఎవరో ఒకసారి ట్రై చేయకపోతే కనుక ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.